వసంతకాలపు చివరి రోజుల్లో ఫ్రాన్సిస్ గారి సభకు చెందినటువంటి సర్వసభ్య సమావేశము జరుగుతూ ఉంటుంది. అంటే ఆ సభలో ఉన్నటువంటి అందరూ బ్రదర్లు, ఫాదర్లు అందరూ కూడా సమావేశమవుతూ ఉంటారు. ఉంబ్రియా ప్రాంతంలో ఉన్నటువంటి అస్సిసి చుట్టుప్రక్కల వాళ్ళు ఈ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. మరి మొరాకో నుంచి పోర్చుగల్కు బయలుదేరి మధ్యలో తుఫానులో చిక్కుకొని ఓడ పగిలిపోవడము ద్వారా వాళ్ళు అనుకోకుండానే ఈ అస్సిసి తీరానికి చేరినటువంటి పునీత పాదువాపుర అంతోని గారు కూడా మరి అదే సభకు చెందినటువంటి వాళ్ళు కాబట్టి ఈ సమావేశాల్లో తాను కూడా పాల్గొనాలి అని చెప్పి ఆయన వెళుతూ ఉన్నారు. అక్కడకు వచ్చేటువంటి ఆ సభ్యులందరూ, ఆ సన్యాసులందరికీ తెలుసు ఇక ఫ్రాన్సిస్ గారిని చూడడము ఇదే ఆఖరిసారి అని. ఎందుకు అంటే ఆయన మాట కూడా మాట్లాడలేకపోతూ ఉన్నారు, అస్వస్థతగా తన గుడిసెలోనే ఉంటూ ఉన్నారు. ఆయన చేసేటువంటి సైగలను తర్జుమా చేయడానికి అక్కడ ఒక ఎలియాస్ అనేటువంటి బ్రదర్ గారు ఉంటూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు మళ్ళీ ఏడాదికి కానీ అందరూ అక్కడ సమావేశం కారు. కాబట్టి ఇదే ఆఖరిసారి ఆయనను చూడడము అనేటువంటి బరువెక్కినటువంటి హృదయాలతో అక్కడకు వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. అవన్నీ పర్వత ప్రాంతాలు కాబట్టి మరి ఒక్కొక్కరుగా, ఇద్దరిద్దరుగా, గుంపులు గుంపులుగా ఆ పర్వతాలు సెలయేళ్లను దాటుకుంటూ వాళ్ళు అక్కడకు చేరుకుంటూ ఉన్నారు. మరి అంతోని వారు మనం అనుకున్నాము జ్వరంతో బాధపడుతూ ఉన్నారు, అందుకే అసలు మొరాకో నుంచి వచ్చేసారు. మరి ఈ జ్వరంతో బాధపడేటువంటి సమయంలో నీరసంగా ఉన్నారు కాబట్టి ఆయన కేను కర్ర ఒకటి సహాయంగా తీసుకొని మెల్లగా అడుగులు వేస్తూ వెళుతూ ఉన్నారు. ఆ సమయంలోనే ఒక బలమైనటువంటి హస్తము ఆయనను పట్టుకుంటూ ఉంది. ఆ హస్తము ఎవరిదో కాదో, అక్కడకు వెళ్ళేటువంటి ఫాదర్ గ్రాసియన్ గారిదే. ఆయన అంటూ ఉన్నారు, సోదరుడా, మరి నీవు నడవలేక ఇబ్బంది పడుతూ ఉన్నావు కదా, నేను నీకు సహాయం చేయనా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అప్పుడు అంతోని వారు చెబుతూ ఉన్నారు, చాలా వందనాలు స్వామి, మరి మొరాకో నుంచి పోర్చుగల్కు వెళుతూ ఉంటే ఓడ పగిలి ఈ తీరానికి మేము కొట్టుకుని వచ్చాము. చాలా పెద్ద పెద్ద తుఫానులు దేవుడు ఒక్కొక్కసారి మన పాప జీవితాలను సరిచేయడానికి ఉపయోగిస్తారు కదా అని చెప్పి అంటూ ఉన్నారు. ఆ మాటలకు ఫాదర్ గ్రాసియన్ గారు చిన్నగా నవ్వి తల ఊపి అంతోని వారిని చాలా జాగ్రత్తగా తీసుకుని వెళుతూ ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా ఫ్రాన్సిస్ గారు ఉండేటువంటి గుడిసె దగ్గరకు చేరుకున్నారు. మరి అందరూ వస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ లైన్ కట్టారు. ఆ లైన్లో వీళ్ళు కూడా నిలబడ్డారు. వీళ్ల వంతు వచ్చినప్పుడు గుడిసె లోపలికి ఫ్రాన్సిస్ గారి దగ్గరకు వెళుతూ ఉన్నారు. ఈ ఫాదర్ గ్రాసియన్ గారు అంతోని వారిని పరిచయం చేశారు. క్రొత్తగా మన సభలో చేరారు. ఒక ఏడాది క్రితమే మొరాకోకు పంపిస్తే మరి అక్కడ జబ్బు చేసి వెనక్కి తిరిగి వచ్చేశారు అని చెప్పి అక్కడ ఫ్రాన్సిస్ గారికి పరిచయం చేసినప్పుడు మరి ఫ్రాన్సిస్ గారు మాట్లాడలేరు కాబట్టి ఆ ప్రక్కనే సహాయకుడిగా ఉన్నటువంటి బ్రదర్ ఎలియాస్ గారి చెవిలో చిన్నగా ఏదో చెప్పారు. అప్పుడు ఆయన ఎలియాస్ గారు చెబుతూ ఉన్నారు, సోదర, దేవుని వెలుగున మీ త్రోవలో నింపబడినట్లు తిరిగి మీరు ఇతరులకు ఆ దేవుని వెలుగును నింపువు అని చెప్పి ఫ్రాన్సిస్ గారు మీతో చెప్పమన్నారు అని చెప్పి ఆయన చెబుతూ ఉన్నారు. ఆ మాటలే శిరోధార్యంగా భావించినటువంటి అంతోని వారు, అలాగే ఫాదర్ గ్రాసియన్ గారు తలల వంచి అంతోని వారి దగ్గర నిలబడితే అంతోని వారు వారి నుదుటిపై సిలువ గురుసు వేసి వారిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. అక్కడ ఆ అసీసీపురికి దాదాపుగా 3000 మంది ఆ సభ సభ్యులు సన్యాసులు వస్తూ ఉన్నారు. వాళ్లకు పట్టణంలో ఉండడానికి సరైనటువంటి సదుపాయాలు లేవు. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి మట్టితో గడ్డితో కట్టినటువంటి గుడిసెలలోనే వాళ్ళందరికీ కూడా నివాసాలు ఏర్పాటు చేయబడుతూ ఉన్నాయి. మరి వాళ్ళ నివాసానికి ఉండడానికి చోటు ఎక్కడ అనడమే ఒక సమస్య అయితే, దానితో పాటు తినడానికి. మరి ఆ రోజుల్లో 3000 మంది ఒకేసారి వచ్చారు అంటే వాళ్ళందరికీ భోజనాలు ఎక్కడ నుంచి? అసలే ఆ సభా సభ్యులందరూ కూడా అక్కడక్కడ అడుక్కొని వచ్చి తినేటువంటి సాంప్రదాయము అప్పుడు. మరి ఇలాంటి పరిస్థితులలో 3000 మంది సన్యాసులకు ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటిది వాస్తవానికి అందరి మదిలో మెదిలేటువంటి అనుమానము, అది ఒక సమస్య. కానీ ఫ్రాన్సిస్ వారు మాత్రము చిరునవ్వుతో ఉన్నారు. ఆయన నమ్మకం ఏమిటి అంటే, దేవునిలో గనుక మనం విశ్వాసం ఉంచినట్లయితే మన అవసరాలన్నీ దేవుడే తీరుస్తారు. అందుకే ఆయన ఏ చింత లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటూ ఉన్నారు. ఇదే సమయంలో ఆ దారిలో పోతూ ఉన్నటువంటి పునీత డొమినిక్ గారు ఇక్కడ ఫ్రాన్సిస్ గారిని చూసి వెళదామని చెప్పి ఆయన గుడిసెకు వస్తూ ఉన్నారు. ఆయనను సాదరంగా ఆహ్వానించిన తర్వాత అంతమంది సన్యాసులను చూచి డొమినిక్ గారు కూడా చాలా ఆశ్చర్యపడ్డారు.
ఆశ్చర్యపడి ఫ్రాన్సిస్ గారిని అడుగుతూ ఉన్నారు, స్వామి మరి ఎంతమంది వచ్చారు కదా ఇక్కడకు, వీళ్లకు భోజనం ఎలా, ఏ విధంగా ఆహారాన్ని సమకూరుస్తారు, మీ దగ్గర ఏమన్నా పెద్ద పెద్ద ఆహారపు గిడ్డంగులు ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఫ్రాన్సిస్ గారు చిన్నగా నవ్వి చెబుతూ ఉన్నారు, దేవుడే దయచేస్తారు, మీరు కూడా ఈ రాత్రి ఇక్కడే బస చేయండి, మీకు కూడా ఆతిథ్యం ఇస్తాము, తర్వాత మనిద్దరం మాట్లాడుకుందాము అని చెప్పి ఫ్రాన్సిస్ గారు డొమినిక్ గారితో చెబుతూ ఉన్నారు. వీళ్ళిద్దరూ ఎలా మాట్లాడుకుంటున్నారో లేదో ఆ గుడిసె బయట ఒక పెద్ద బండి గాడిదతో లాగబడుతూ వచ్చి ఆగింది. ఒక రైతు ఆ బండి మీద నుంచి దిగి దాని మీద కప్పబడినటువంటి ఆ వస్త్రాన్ని తీసివేశాడు. ఆశ్చర్యంగా ఆ బండి నిండా కూడా వెన్న, పాలు, తర్వాత రొట్టెలు, ద్రాక్షారసము, ఆలివ్ నూనె, కూరగాయలు, ఉడకబెట్టినటువంటి గుడ్లు నిండా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ఆ ఫాదర్లు బ్రదర్లు అందరూ కూడా దాన్ని చూసి నోరెళ్ళబెట్టారు. ఆశ్చర్యంతో ఉన్నటువంటి వాళ్ళందరినీ చూస్తూ ఆ రైతు అంటూ ఉన్నాడు, ఏంటి విషయం, వాటిని ఎలా తినాలో మీకు అర్థం కావడం లేదా అని చెప్పి సరదాగా వాళ్లతో ఒక అచ్చలోక్తి వేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఆయన చిరునవ్వు నవ్వుతూ ఒక మాట చెప్పాడు. ఇది ఒక చిన్న గుర్తు మాత్రమే, మీరందరూ ఇక్కడికి వస్తున్నారని తెలిసి మేము మా పిల్లలందరినీ కూడా మీ దగ్గరకు పంపించి మీరు ఎంతమంది వస్తున్నారో లెక్క పెట్టమని చెప్పాము. ఎందుకు అంటే మా అస్సిసిపుర ప్రజలు మీకు మీరు ఇక్కడ ఉన్నన్ని రోజులు కూడా సరిపడినటువంటి ఆహార పదార్థాలను మేమే ఇవ్వాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నాము. మీరు ఇక్కడ ఉన్నంత కాలము మీకు ఏ లోటు రాకుండా భోజన పదార్థాలు మేమే సమకూరుస్తాము. అదిగో అటు చూడండి, ఆ కొండల్లో నుంచి అనేకమైనటువంటి బళ్ళు ఆహార పదార్థాలతో వస్తూ ఉన్నాయి. వాటిని చూపించే ఆయన చెబుతూ ఉన్నారు. మీకు నమ్మకం లేకపోతే అటు చూడండి, బళ్ళన్నీ వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు దిగులు పడవద్దు, మీకు కావలసినటువంటి భోజన సదుపాయాలు మా అస్సీసుపుర ప్రజలే ఏర్పాటు చేస్తారు అని చెప్పి చిరునవ్వు నవ్వుతూ ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ సంఘటన మనకు రెండు ముఖ్యమైనటువంటి విషయాలను నేర్పుతూ ఉంటుంది. ఏమిటి అంటే, మొట్టమొదటిది దేవునిలో విశ్వాసము, నమ్మిక. పునీత ఫ్రాన్సిస్ వారు చెప్పినటువంటి ఆ మాటలు, ఆయన నిశ్చింతగా ఎలా ఉండగలిగారు? ఎంత పెద్ద సమావేశము ఏర్పడుతూ ఉంటే దేవుడే చూసుకుంటారు, దేవుడు సమకూరుస్తారు, ఆయనలో విశ్వాసం ఉంటే ఆయనే అన్నీ చూసుకుంటారు అన్నటువంటి నమ్మకాన్ని ఆయన అక్కడ స్పష్టం చేస్తూ ఉన్నారు. ఆయన వాడినటువంటి మాటలు కూడా దేవుడే సమకూరుస్తారు. ఈ మాటలో మనకు పూర్వ నిబంధన కాలములో అబ్రహాము వాడినట్లుగా మనం చూస్తూ ఉంటాము.
ఆయన తన కుమారుణ్ణి బలి ఇవ్వడానికి దేవుడు తీసుకుని రమ్మన్నప్పుడు వెళ్ళేటప్పుడు కుమారుణ్ణి అడుగుతాడు, కుమారుడు తండ్రిని అడుగుతాడు, నాయన కట్టెలున్నాయి, మరి నిప్పు ఉంది, కానీ బలి ఇవ్వడానికి గొర్రె పిల్ల ఏది అని చెప్పి చాలా అమాయకంగా అడుగుతూ ఉంటాడు. బలి ఇచ్చేది ఆ పిల్లవాడిని అన్నటువంటి విషయము ఇస్సాకుకు అప్పుడు తెలియదు. కానీ అబ్రహాం ఏం చెబుతూ ఉంటాడు? దేవుడే సమకూరుస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు. చివరకు జరిగింది ఏమిటి? అక్కడ దాకా వెళ్ళిన తర్వాత తన కుమారుణ్ణి బలిచ్చేటువంటి ఆ చివరి నిమిషములో దేవుడు ఆగమని చెప్పి అక్కడ పొదలలో ఒక గొర్రె పిల్లను చూపిస్తూ ఉంటారు. ఆ గొర్రె పిల్లను తెచ్చి వీళ్ళు బలి ఇస్తూ ఉంటారు. కాబట్టి దేవుడే సమకూరుస్తారు అన్నటువంటిది ఇక్కడ మనకు స్పష్టమవుతూ ఉంటుంది. ఇదే నమ్మకము, విశ్వాసము మనలో ఎప్పుడూ కూడా ఉండాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. ప్రభువైన యేసుతో మనము ఏకమవుతూ ఉన్నాము. ఆయన శరీర రక్తాలను భుజించి ఆయన మాదిరిగా తయారవుతూ ఉన్నాము. మరి దేవుడు తన కుమారుణ్ణి వదిలిపెడతారా? నేను తన యందు అనురాగము కలిగి ఉన్నానని బహిరంగంగా ప్రకటించినటువంటి దేవుడు, అదే కుమారుడు మనలో ఉన్నప్పుడు మనలను ఏ విధముగా వదిలిపెడతారు? ఎప్పుడూ కూడా ఏ విధంగా వదిలిపెట్టరు. చాలాసార్లు మనం అనవసరంగా ఆందోళన పడుతూ ఉంటాము. కానీ మనము చేయాల్సినటువంటి పనిని బాధ్యతాయుతంగా చేస్తూ, ఎవరి బాధ్యతలను వారు సక్రమంగా చేస్తూ, నీతి నిజాయితీలకు కట్టుబడి ధర్మ ప్రవర్తనతో గనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మన అవసరాలు ఏమిటి అనేటువంటివి ఆయనే గుర్తించే మనకు ఖచ్చితంగా సహాయం చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఎలా ఏ రీతిలో చేస్తారో అనేటువంటిది నీకు తెలియదు, నాకు తెలియదు. కానీ ఒకటి మాత్రము సత్యము, మనకు ఆయన అన్ని వేళలా కూడా సాయం చేస్తూ ఉంటారు. ఇది అనేక మంది జీవితాలలో ప్రస్ఫుటంగా తెలిసినటువంటి విషయమే. అనేక మంది నాతో చెబుతూ ఉంటారు, స్వామి ఇదిగో దేవుడు ఎలా చేశారు, అద్భుతంగా ఎలా చేశారు, మా జీవితాలలో ఎప్పుడూ జరుగుద్దని నేను అనుకోలేదు, భయపడ్డాను, కానీ ఆ దేవుని దయ వల్ల మాకు ఎలా జరిగిందని చెప్పి చాలామంది చెబుతూ ఉంటారు. అంటే దేవునిపై విశ్వాసము అనేటువంటిది మనకు ఉంటే మన అవసరాలలో దేవుడే అవసరమైనటువంటివి ఖచ్చితంగా సమకూరుస్తారు. దానిలో ఏ విధమైనటువంటి డౌటు లేదు. కాబట్టి ఈ రోజున పునీత పాదువాపురం అంతోని వారిని స్మరించుకునేటువంటి సమయంలో మనము కూడా పునీత ఆయన గురువు అయినటువంటి పునీత ఫ్రాన్సిస్ వారు ఏ విధముగా దేవునిపై భారము ఉంచి తన సభను నడిపించారో అలాగే మన జీవితాలను ముందుకు నడిపించడానికి మనము కూడా అదే విశ్వాసము, అదే నమ్మిక, దేవుడే సాయం చేస్తారు అన్నటువంటి ఆ నమ్మకాన్ని మన మనస్సులో పెట్టుకొని మన జీవితాలను ముందుకు పయనించేటట్లు చేసుకుందాం. తప్పనిసరిగా ఆ పునీతుని ప్రార్థన సహాయమున దేవుడు మనందరికీ కూడా తన సహాయాన్ని అందిస్తారు.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.